రైతు సోదరులకు నమస్తేనా. సో ఇవాళకైతే మనం మొక్కజొన్న పెట్టి 5 రోజులు అవుతుంది. సో ఇత్తనాలు పెట్టిన మరుసటి రోజు నుంచి ఒక 2 రోజులు మంచి వర్షాలు అయితే పడ్డాయి. సో మన అదృష్టమే అని చెప్పుకోవాలి. ఇత్తనాలు బాగా మొలిచినాయి. ఎందుకంటే తోటంతా బాగా నానింది, నీళ్లు పెట్టలేదు అసలు. అందువల్ల మొలుపు శాతం చాలా బాగుంది. ఒకసారి ఎలా ఉందో ఒకసారి చూపిస్తా చూడండి. దగ్గర దగ్గర 99% మొత్తం మొలకెత్తాయి. ఇంకా ఎక్కడో ఏయో మరి చీమలు తిన్నాయో లేకపోతే గువ్వలు తిన్నాయో తెలియదు, కానీ ఎక్కడో మొలసలేదు అంతే. చూడండి. సో ఇంకా ఒక ఇద్దరు ముగ్గురు అన్న వాళ్ళు అడిగారు, అన్న మీరు మొక్కజొన్న పెడుతున్నారు కదా, మీ సైడ్ ఏమన్నా అడవి పందులు ఏమన్నా లేవా అని చెప్పేసి. చూడండి, ఇటు వెళ్ళింది, ఇటు కూడా వెళ్ళింది. ఇది మరి పందో లేకపోతే బరగొడ్డో అర్థం కాలేదు. పెద్ద పెద్ద జాడలు ఉన్నాయి. ఇటు వెళ్ళి ఇటు వెళ్ళి ఆ కొండకి వెళ్ళిపోయింది. ఆ పొలాల చుట్టూ పందులు చాలా ఉన్నాయి, నెమళ్ళు కూడా చాలా ఉన్నాయి. ఎందుకంటే కొండలు చూడండి దగ్గర దగ్గరే ఉంటాయి, చుట్టూ కొండలే ఉంటాయి. మాయి ఇటుపక్క కొండలే ఉంటాయి, ఇటుపక్క కొండలే ఉంటాయి, కాబట్టి చాలానే ఉంటాయి. కానీ ఇంత డేరుగా ఎందుకు నాటినామంటే మనకు సోలార్లు వచ్చాయి కదా ఇప్పుడు మన Pulivendulaలో మనకు అందుబాటులో ఉంది బిఎస్ఆర్ సోలారు. సో చాలా బాగా వర్కౌట్ అవుతున్నాయి. ఇంతకుముందు నేను అరటికి పెట్టా, మిర్చికి పెట్టా, కుందేలు కానీ పందులు కానీ కనీసం కుక్కలు కూడా రావు తోటలోకి. అందుకనే బిఎస్ఆర్ సోలార్ వాళ్ళు ఉన్నారనే ఒక ధైర్యంతోనే మనం ఇంత డేరుగా నాటినాం, లేకపోతే మనం నాటే వాళ్ళం కాదు. సో అక్కడక్కడ గువ్వలు కూడా కొరికినాయి. అంటే మొలకెత్తిన తర్వాత నిన్న అనుకుంటా, నిన్ననో పొద్దునడో మొలకెత్తిన తర్వాత అక్కడక్కడ గువ్వలు కూడా కొరికినాయి. అవి కూడా చూపిస్తా చూడండి. ఇది చూడండి, ఇది మరి గువ్వలు తిన్నాయో నెమళ్ళు తిన్నాయో అర్థం కాదు. నెమళ్ళు కూడా ఉన్నాయి మా సైడ్ ఎక్కువ. ఇక్కడ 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 చూడు పీకినాయి. ఇదిగో ఇక్కడ చూశారు కదా, ఈ తోటంతా తిరిగితే అక్కడక్కడ బాగా మొలకొచ్చిన తర్వాత ఇవి పక్షులు మరి నెమళ్ళు అర్థం కాదు. నెమళ్ళు కూడా ఇక్కడ దగ్గరలోనే ఉన్నాయి, తినేసినాయి. అంతెందుకు ఇత్తనాలు పెట్టిన రోజు కూడా కొన్ని తోడుకొని తినేసినాయి. సో ఇట్లాంటివన్నీ రైతుకు కామనే. ఎందుకంటే ఇత్తనాలు పెట్టిన తర్వాత పక్షులు, చీమలు, కొంచెం పెద్ద అయిన తర్వాత అడవి పందులు, తర్వాత మనకు బాగా కాసిన తర్వాత పంట పండించిన తర్వాత వ్యాపారస్తులు తినడము. సో ఇవన్నీ కామన్, రైతులన్నీ అనుభవించుంటారు కాబట్టి పెద్దగా పట్టించుకోరు. సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే దేవుడు మనకి ఎంత రాసి పెట్టింటే అది మాత్రమే మనకు దక్కుతుంది. ఎందుకంటే మనతో పాటు ఈ జంతువులను, పక్షులను, ఇట్లా మిగతా వాటిని కూడా పుట్టించినాడు కదా. సో అవన్నీ తినంగా పోంగా మిగిలింది రైతుకు. ఓకేనా. సో చాలామంది రైతులు బాధపడుతున్నారు, అంటే జంతువులు, అడవి పందులు ఇట్లాంటివన్నీ తోటలోకి వచ్చి పంటను నాశనం చేస్తున్నాయని చెప్పేసి. సో దీనికి బెస్ట్ రిజల్ట్ వచ్చేసి సోలారు. మీ ఏరియాలో ఏదున్నా కూడా తొందరగా తెచ్చుకొని బిగించుకోండి ఇలాంటి పంటలు ఏమన్నా పెట్టింటే కనుక. ఎందుకంటే నేను ముందుసారి అరటికి పెట్టాను, అలాగే మిర్చికి కూడా పెట్టాను. చాలా బాగా వర్కౌట్ అయింది. కుందేలు రాకుండా, కుక్కలు రాకుండా, పందులు రాకుండా బాగా వర్కౌట్ అయింది. సో మన దగ్గర Pulivendula ఏరియాలో కానీ ధర్మవరం ఏరియాలో కానీ అందుబాటులో ఉండేది వచ్చేసి బిఎస్ఆర్ సోలార్. సో వాళ్ళు ఈ రెండే కాకుండా ఎక్కడికైనా సరే డెలివరీ ఇస్తున్నారు. ఒకవేళ మీకు బిగించుకోవడం చేత కాకపోతే వాళ్ళే దగ్గరుండి బిగించి ఎలా వర్క్ అవుతుంది, వర్క్ అవుతుందా లేదని చెక్ చేసి మీకు ఎట్లా ఆన్ చేయాలి, ఇది ఎట్లా ఆఫ్ చేయాలి అనేది కూడా వాళ్ళు చూపిస్తూ వస్తున్నారు. ఓకేనా? సో రైతు సోదరులారా, మీకు సోలార్ కనుక కావాలనుకుంటే కనుక డిస్ప్లే పైన బిఎస్ఆర్ సోలార్ వాళ్ళది కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, మీరు కాంటాక్ట్ అవ్వండి, డీటెయిల్స్ తెలుసుకోండి. అంటే చాలామంది రేట్ చెప్పు ఫస్ట్ అంటున్నారు. అవి స్టార్టింగ్ ప్రైజు 5,000 నుంచి 20,000 వరకు ఉన్నాయి. అంటే మన ఎకరాసును బట్టి 2 ఎకరాలకైతే ఎంత, 5 ఎకరాలకైతే ఎంత, 10 ఎకరాలకైతే ఎంత, 15 ఎకరాలకైతే ఎంత, 20 ఎకరాలకైతే ఎంత, ఇంకా పెద్దదైతే ఎంత అని చెప్పేసి. దాంట్లో మళ్ళీ క్వాలిటీలు ఉన్నాయి. ఫస్ట్ క్వాలిటీ, సెకండ్ క్వాలిటీ ఉన్నాయి. అంటే ఇన్సులేటర్లతో కలిపా, తంతితో కలిపా, ఇట్లా చాలా రకాలు ఉన్నాయి. కాబట్టి దేని రేటు మనం చెప్పలేం. మీకు ఏది కావాలనేది ఫోన్ నెంబర్ ఇస్తున్నాను కదా, ఫోన్ చేసి ఎంక్వైరీ చేసుకోండి. ఫస్ట్ క్వాలిటీ ఎంత, సెకండ్ క్వాలిటీ ఎంత, ఎకరాకు తంతి ఎంత పడుతుంది, ఇన్సులేటర్లు ఎంత పడుతుంది అని చెప్పేసి. ఓకేనా? సో ఈ వీడియో ప్రతి రైతుకు ఉపయోగపడేది కాబట్టి ప్రతి రైతుకు షేర్ చేయండి, ప్రతి రైతును సపోర్ట్ చేయండి. నేను మీ Pulivendula Hari. జై రైతు బిడ్డ. Bye bye.